చూడాలి అంత ఏం లాక్ ఉంది, సింపుల్ ఇట్లా పీకేస్తే వస్తూ ఉంటుంది.
చూడక ఇట్లా ఉన్నదా ఉన్నదా తీయకి
లాక్ తీయడం కన్నా కన్ఫ్యూజ్ అవుతా ఉంటారు, ఏముండదు లాక్ లేదు.
అటు పెట్టు.
తీసినా తీయలే, అది తీయాలి. రాడ్.
అందులో ప్రెజర్ ఉందా?
జీరో ఉన్నా చూడు నువ్వు, జీరో జీరో దాటిపోయిందా? రెడ్ ఉన్నా?
Green, red.
Zero వచ్చిందంటే క్లోజ్ అన్నట్టు. ఎప్పుడైనా ఇప్పుడు ఇందులో ఉందా? ఇప్పుడు మనకు కనబడుతుంది.
ప్రెజర్ జీరో పడిపోయిందా?
ఇది ఏ కేటగిరీ అని, ఏ కేటగిరీ అని.
ఉండేది పౌడర్, ఇంకా ఫోమ్ ఉంటుంది, వాటర్ ఉంటుంది, ఇది పౌడర్, CO2 ఉంటుంది. ఇది దీనికి లాక్ ఉంటుంది చిన్నది, తీయాలి. చిన్న లాక్ ఎటువంటి ఈ ఒక్కొక్క టైప్ ఉంటాయి కానీ చిన్న సింపుల్గా తీసేస్తే వస్తుంది. ఈ పిన్ను తీసేయాలి. ఇప్పుడు ఆపరేట్ చేయాలి ఇట్లా.
Ready to use. Pressure ఉందా?
ప్రెజర్ ఉంది ఇందులో, ప్రెజర్ బార్ చూసుకోవాలి. ఉంది. జీరోకి వస్తే మాత్రం పని చేయదు.
గ్రీన్ పైన ఉందా? ఇలా లేదు. ఇలా గ్రీన్ కంటే కిందకి.
ఒకసారి జీరోకి వస్తే వెళ్ళిపోతుంది.
ఇప్పుడు మీ బస్సులో ఎప్పుడు చెక్ చేసుకోవాలి. అది రెడ్ మీద పడిపోయింది అనుకో, అది వర్క్ చేయదు, ప్రెషర్ లేనట్టు అందులో.
కొంచెం క్లోజ్గా వచ్చే కొట్టాలి,
డ్రైవర్ చూపెట్టు ఒకసారి బ్రదర్, నువ్వు చూడు.
అది ఫైర్ అయితే దానికి అపోజిట్లో కొట్టాలి మనం.
కొంచెం క్లోజ్గా ఉండి కొడితేనే క్లోజ్ అవుతుంది.
ఇది DPP, dry chemical powder. ఇందులో సోడియం బైకార్బోనేట్ ఉంటుంది పౌడర్. ఈ పౌడర్ ఏంటంటే ఎక్స్టింగ్విషర్స్లో టైప్స్ ఉంటాయి. ఇది ఎక్స్టింగ్విషర్ అంటారు, ఫైర్ ఎక్స్టింగ్విషర్. దూరం ఉండి కొట్టాలి, దూరం ఉండి కొట్టాలి, పైన చిమ్ముతుంది ఆయిల్.
కొంచెం దూరం ఉండి సిచ్యువేషన్ చూసి ఫస్ట్ కొంచెం కొద్దిగా అట్నే వస్తాం.
ఏంటంటే ఆయిల్ పైన చిక్కుతుంది, అది కూడా చూసుకోవాలి మీరు. అది చాలా ఇంపార్టెంట్.
పైన అపోజిట్.